నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి సాదాసీదా లీడర్లా టిఫిన్ చేసిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. అభివృద్ధి పనులకు ఎస్డీఎల్ నిధులు మంజూరు చేశారు. శంకర్ నగర్ కాలనీకి పదిహేను లక్షలు. గీతంలో పట్టణ స్థిరత్వానికి మూల స్తంభాలుపై అధ్యాపక శిక్షణ. ఘనంగా భేల్ టూ థౌజండ్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. పిస్తా హౌస్ రెస్టారెంట్ నూతన శాఖ ప్రారంభం. ఈర్ల చెరువు పార్క్ ను సందర్శించిన జనసేన పార్టీ. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం పెద్దూరు గ్రామానికి చెందిన కరుణాకర్ అనే రైతు తనకున్న మొక్కజొన్న పంట నీరు పెట్టడానికని వెళ్లి ప్రమాదవశాత్తు నిన్న రాత్రి మృతి చెందడం జరిగింది. పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలో ఉడిపి హోటల్లో టిఫిన్ చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు పడటం లేదు కాబట్టి ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ గారే రావాలని కోరుకుంటున్నారని, మంచి రోజులు మనందరికీ ముందు ముందు ఉంటాయని కోరుకుందామని కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో రాష్ట్రంలో ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. అందరూ ప్రజల మధ్య తిరుగుతూ వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలని కోరారు. పెద్ద కొత్తపల్లి మండలానికి కేసీఆర్ కృషితో N H one sixty seven K highway వచ్చిందని, మీ మండల రూపురేఖలు మారిపోయాయని ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలందరూ సమన్వయం చేసుకుని పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని ఆయన కోరారు. జోనల్ కమిషనర్ ఆదేశాల మేరకు వివిధ సర్కిళ్లకు చెందిన శేరిలింగంపల్లి జోన్లోని హలీం విక్రయదారులందరితో సమావేశాన్ని ఏర్పాటు చేసి హలీం తయారీలో తీసుకోవాల్సిన పరిశుభ్రత చర్యలు, వాటిని సజావుగా పంపిణీ చేయడం గురించి వివరించారు. ఈ సమావేశంలో డాక్టర్ విల్సన్ డీడీ, పశు వైద్యాధికారి అబ్దుల్ బాసిత్, వెటర్నరీ ఆఫీసర్, అలాగే అన్ని సర్కిల్ అసిస్టెంట్, సిటీ ప్లానర్స్, అన్ని సర్కిల్ అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్లు, అలాగే ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా హాజరయ్యారు.
మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రభుత్వ తప్పులను అసెంబ్లీ సాక్షిగా చెబుతామని భయపడుతున్నారు. ప్రతిపక్షం పారిపోయిందని మాట్లాడుతున్నారు. మేము దేశం, రాష్ట్రం విడిచిపోలేదు. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడమని ప్రభుత్వానికి సవాల్ చేస్తున్నాం. ప్రతిపక్ష హోదా, ప్రతిపక్షం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాం.
మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి. కొంతమంది మేము అసెంబ్లీ నుంచి గడ్డకొస్తుంటే పారిపోయినారు అంటున్నారు. ఎక్కడ పారిపోతాం? దేశం విడిచిపెట్టి పారిపోతున్నామా, లేకుంటే ఈ రాష్ట్రం విడిచిపెట్టి పారిపోతున్నామా? ఉన్నాం కదా ఇక్కడే. మీకు అది లేదు. మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చే ధైర్యం లేదు మీకు. వీళ్ళు ఎక్కడ సమస్యలు మా తప్పులన్నీ అసెంబ్లీ సాక్షిగా ఎక్కడ చెప్తారనే విధంగా ఈరోజు ప్రజలు గొంతు నొక్కే విధంగా మీరు పరిపాలన చేస్తున్నారు. ఎందుకంటే మీ కాళ్ళకు మొక్కని మీరే దేవుడు అనుకుంటే చాలదు, పక్కనోడు కాళ్ళకు మొక్కి దేవుడు అంటేనే దానికి అర్థం ఉంటుంది. అసెంబ్లీలో మీరే ఎంత ప్రతిపక్షం మీరే, మిత్రపక్షం మీరే, మాట్లాడేది మీరే, చేసేది మీరే, జోకులు వేసుకునేది మీరే. దానికి అసెంబ్లీ అంటే ఏమి? ప్రజా సమస్యలు వినపడాలనేది విధంగానే అసెంబ్లీ అనేది. అసెంబ్లీ మీరు ఎందుకు పెట్టినట్లు ఇంకా ఏమన్నా బయటకు పెట్టుకోవచ్చు కదా. ఇంకా ప్రతిపక్షం అనేది ఒకటి ఉంది, ఒకటే ఒకే ఒక పార్టీ. ఇప్పుడు బీజేపీ బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనే మూడు పార్టీలు మీరు మిత్రపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షం ఉండేది ఒక్క ఏకైక party Y S R Y S R Congress party. దానికి ఇచ్చి చూడండి మీరు. మా నాయకుడు దొమ్మేమో, మా దొమ్మేమో మేము నిరూపిస్తాం, అసెంబ్లీలో నిరూపిస్తాం. మా సమస్యలు దండిగున్నాయా? ఇవ్వండి. మా కాన్స్టిట్యున్సీలోన రోడ్లు లేవు, నీళ్లు లేవు, స్కూళ్ళు లేవు, ఏమి లేవు. అవన్నీ చాలా ఉన్నాయి సమస్యలు చెప్పుకునేకి. మాకు ఇవ్వండి. ఎందుకని మీరు ఎందుకు భయం? మీకే భయపడే ఎందుకు భయపడుతున్నారు మీరు? ఇచ్చి చూడండి ఒకసారి, ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి. అసెంబ్లీ ఎట్లట్లు నడుస్తా నడ చూస్తాం. అప్పుడు దానికి ధీటుగా ఉంటుంది. ప్రతిపక్షం హోదా ఇస్తే ప్రతిపక్షం నాకు పదకొండు మంది కానిలే, పదకొండు మంది మేము మాట్లాడతాం కదా. అప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేము మాట్లాడుకుంటే అప్పుడు పారిపోతే మమ్మల్ని మీరు అనొచ్చు, పారిపోయినారు ఆ రోజునే మీరు పారిపోయినారని. మేము పారిపోలే. అటు బిహి జీవోత్సవంలో మనుషులు ఉన్నాయి, చీరలో కూర్చొని ఏం చేయాల? మీ వెకిలి నవ్వులు, మీ వెకిలి శాస్త్రాలు చూసాక అసెంబ్లీ ఉండే అసెంబ్లీలో ఉండేది.
గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు దగ్ధమైన షాకింగ్ న్యూస్ చూడొచ్చు. తెలంగాణలో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు దగ్ధమైన ఘటన మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనవ వార్డులో మహంకాళి ఆలయం వద్ద గ్యాస్ రీఫిలింగ్ చేస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగినట్లు సమాచారం. ఈ క్రమంలో భారీ శబ్దంతో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ ఘటనతో స్థానికులు వ్యాధులకు గురయ్యారు. కేఎల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల బ్యాచ్ విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అప్పుడు పాఠాలు నేర్పిన ఉపాధ్యాయులు అందరినీ పిలిచి శాలువాలు, పూలదండలు, మొక్కలు, మెమెంటోలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు అందరూ విద్యార్థుల తీరును చూసి ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా విద్యార్థులు మరింత పైకెదగాలని, మరిన్ని గొప్ప గొప్ప ఆశయాలను పూర్తి చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. విద్యార్థులు ఆటపాటలతో సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకోవటం ఎంతో సంతోషంగా ఉందని విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భేల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులతో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం మంజిరా పైప్ లైన్ రోడ్డులో గల ఈర్ల చెరువు పార్క్ వద్ద అనారోగ్యకరమైన పరిస్థితుల వల్ల ప్రజల ఆరోగ్యానికి ముప్పుగా మారింది. చెరువు అభివృద్ధి కోసం మేయర్ విజయలక్ష్మి దత్తత తీసుకున్నప్పటికీ పనులు కేవలం శిలాఫలకాలకే పరిమితమయ్యాయి. డ్రైనేజీ నీరు నేరుగా చెరువులోకి వదిలారు. ఆరోగ్యానికి ముప్పు ఉందని చెబుతున్నారు. అయితే చెరువును సంరక్షించాల్సిన బాధ్యత ఉన్న అధికారులే డ్రైనేజీ నీటిని నేరుగా చెరువులో కలిపేస్తున్నారు. దీంతో భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. ప్రజలు తాగునీటి కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాకింగ్ ట్రంక్ లేదు, వాకింగ్ ట్రాక్ లేదు, అభివృద్ధి పేరుతో మోసం. వాకింగ్ ట్రాక్ పూర్తిగా ధ్వంసమై ప్రజలకు వాడే పరిస్థితే లేదు. మంజూరైన నిధులు ఎక్కడా కనిపించకుండా కేవలం శిలాఫలకాలకే పరిమితమయ్యాయి. అధికారుల నిర్లక్ష్యం, నిధుల దుర్వినియోగంపై ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమవుతుంది. చెరువు వద్ద అసాంఘిక కార్యకలాపాలు, బీర్ బాటిళ్లతో నిండిపోయిన ప్రాంగణం, పర్యావరణ పరిరక్షణ అనే మాటలు మాటలుగానే మిగిలిపోయాయి. అభివృద్ధి లేకపోవటం ఒకటే కాదు, పార్కు పరిసరాలు అసాంఘిక కార్యకలాపాలకు కేంద్రంగా మారాయి. ఎటు చూసినా బీర్, విస్కీ బాటిళ్లు, చెత్త కుప్పలే కనిపిస్తున్నాయి. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కొండాపూర్ డివిజన్ పరిధిలో గల కొత్తగూడ చౌరస్తాలో నూతనంగా ఏర్పాటు చేసిన పిస్తా హౌస్ రెస్టారెంట్ నూతన శాఖను సోమవారం P S C chairman M L A Arekapudi Gandhi, Kondapur division corporator Hamid Patel, మాజీ కార్పొరేటర్ నీలం రవీందర్ ముదిరాజ్ స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పిస్తా హౌస్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాఫీస్పేట్ నాయకులు ధాత్రీనాథ్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
చందానగర్ డివిజన్ పరిధిలో గల శంకర్ నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కు నూతనంగా ఎన్నుకోబడిన కాలనీ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యులు సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులను శాల్వాతో సన్మానించి అభినందించి శంకర్ నగర్ కాలనీ అభివృద్ధికై పార్కు అభివృద్ది పనులకు పది లక్షలు, సీసీ కెమెరాల ఏర్పాటు కొరకు ఐదు లక్షలు, ఎమ్మెల్యే ఎస్డీఎఫ్ ఫండ్ ను పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ ద్వారా పార్కు అభివృద్ది, సీసీ కెమెరాల ఏర్పాటుకై నిధుల మంజూరు కొరకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కు పంపిన మంజూరీ పత్రాలను శంకర్ నగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా పీఎస్సీ చైర్మన్ అరకపూడి గాంధీ మాట్లాడుతూ శంకర్ నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కు నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. శంకర్ నగర్ కాలనీని అన్ని రంగాల్లో అభివృద్ది చేస్తామని, కాలనీ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని, అసంపూర్తిగా మిగిలిపోయిన పెండింగ్ పనులు త్వరలోనే పూర్తి చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి, శంకర్ నగర్ కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు K Praveen Reddy, working president P T Chowdary, general secretary V Krishnamurthy, joint secretary Praveen Kumar, Suresh Kumar, organising secretary C H Krishnamurthy, Srinivas, కోశాధికారి సిహెచ్ మల్లికార్జున్ రెడ్డి, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. పటాన్చెరు నియోజకవర్గం కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ సహకారంతో హైదరాబాద్లోని గీతం స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పట్టణ స్థిరత్వానికి మూల స్తంభాలపై అధ్యాపక శిక్షణ కార్యక్రమాన్ని మార్చి పదిహేను నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహించనుంది. ఇది నేటి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రపంచంలో స్థిరమైన పట్టణ అభివృద్ధి యొక్క కీలకమైన అవసరాన్ని పరిష్కరిస్తుందని విశ్వసిస్తున్నారు. పుణేలోని C O A T R C director professor Jayashree Deshpande నేతృత్వంలో గీతం associate professor doctor B N Keerthi Naidu ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తారు. పర్యావరణ, సామాజిక, ఆర్థిక స్థిరత్వం అనే మూడు కీలక స్తంభాలపై దృష్టి సారించడం ద్వారా సమకాలీన పట్టణ సవాళ్లను పరిష్కరించడానికి అవసరమైన జ్ఞానం, సాధనాలతో విద్యావేత్తలు, భాగస్వాములను సన్నద్దం చేయడం దీని ముఖ్య లక్ష్యం. ఇక ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రఖ్యాత విద్యావేత్తలు, పరిశ్రమ నిపుణులు, నిర్వాహకులు, విధాన రూపకర్తలను ఒకచోట చేర్చడం ద్వారా ఈ కార్యక్రమం భవిష్యత్తు తరాలకు స్థితిస్థాపకమైన, స్థిరమైన నగరాలను సృష్టించడానికి అర్థవంతమైన చర్చలు, వినూత్న పరిష్కారాలను పెంపొందించడానికి ప్రయత్నిస్తోంది. సామాజిక, వారసత్వ, ఆర్థిక, పర్యావరణ రంగాల్లో స్థిరత్వంపై విద్య, పరిశ్రమ రంగాల నుంచి ప్రముఖ వక్తలు పాల్గొని శిక్షణ ఇవ్వనున్నారు.
చేతబడి చేస్తున్నారనే నెపంతో ఓ వ్యక్తిని దారుణంగా కట్టెలతో కొట్టి చంపిన ఘటన సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని చందానగర్ పీఎస్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ హత్యకు సంబంధించి వివరాలను సోమవారం పోలీసులు మీడియాకు వెల్లడించారు. అందుకు సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. చందానగర్ పాపిరెడ్డి కాలనీలో నివాసముండే నజీర్ తండ్రి రషీద్ మియా కారు డ్రైవర్ గా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తుండేవారు. ఇతనికి నెహ్రూ నగర్లోని ఎలక్ట్రీషియన్ గా పనిచేసే ఫక్రుద్దీన్ తో చాలా రోజులుగా మంచి పరిచయం ఉంది. అయితే ఇటీవలే ఫక్రుద్దీన్ కి జహీరాబాద్ లో ఉండే అతని స్నేహితుడొకరు నజీర్ చేతబడి చేస్తాడని చెప్పారు. ఈ నేపథ్యంలోనే నజీర్ ఫక్రుద్దీన్ మధ్య కాస్త గ్యాప్ పెరిగింది. చేతబడి విషయాన్ని ఫక్రుద్దీన్ నజీర్ వద్ద ప్రస్తావించారు. దీంతో తీవ్ర అసహనానికి లోనైన నజీర్ ఫక్రుద్దీన్ తో గొడవకు దిగారు. ఇరువురు పలుమార్లు గొడవ కూడా పడ్డారు. ఇక ఇదిలా ఉండగానే ఇటీవల ఫక్రుద్దీన్ తండ్రికి పక్షవాతం వచ్చింది. ఇతరత్ర కుటుంబ సభ్యులం కూడా ఏర్పట సారీ రిపీట్ ఇతరత్ర కుటుంబ సమస్యలు కూడా ఏర్పడటంతో దీనంతటికీ నజీర్ చేతబడి కారణమే అని నిర్ణయానికొచ్చాడు ఫక్రుద్దీన్. ఇక ఈ నేపథ్యంలోనే నజీర్ ను మరికొంతమందితో కలిసి ఫక్రుద్దీన్ గోపీనగర్ చెరువు కట్టపైకి తీసుకెళ్లి కట్టెలతో కొట్టి చంపేశారు. ఈ కేసులో చందానగర్ పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి సాదాసీదా లీడర్లా టిఫిన్ చేసిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. అభివృద్ధి పనులకు ఎస్డీఎల్ నిధులు మంజూరు చేశారు. శంకర్ నగర్ కాలనీకి పదిహేను లక్షలు. గీతంలో పట్టణ స్థిరత్వానికి మూల స్తంభాలుపై అధ్యాపక శిక్షణ. ఘనంగా భేల్ టూ థౌజండ్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. పిస్తా హౌస్ రెస్టారెంట్ నూతన శాఖ ప్రారంభం. ఈర్ల చెరువు పార్క్ ను సందర్శించిన జనసేన పార్టీ.